Thank you so much. And yes, the time is here. ఎప్పుడెప్పుడు గెస్ట్ల మీద చేతుల మీదుగా ప్రైజ్ తీసుకుందాము అనేసి, సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా అయితే gold medal facilities, and it's from Godavari, West Godavari. Gold medal state rank winner, fourth class. Next, A Dhanish, Sir CV Raman Public School, gold medal state rank winner, fifth class, Amalapur Raja EM High School. Next, Dikshita, Sri Veda High School, seventh class, Guntur నుంచి. Next, Renushree, Sri Vagdevi EM School, 8th standard, Amalapuram నుంచి. Next, Sudhindra from Target School, Tadipatri. ఎక్కడ క్లాప్స్ వినిపించట్లేదు? మీ ఫ్రెండ్సే. Mounika from Aditya School, Aditya Nagar, Kakinada నుంచి. Next, gold medal winners from Telangana. Adhay Shri, Delhi World School, Medchal district. Siddharth Abhimanyu, second class, Ravindra. R Satvik, GNR Aditya School. Next, Naga Satya Revan from Srinidhi Olympiad School, Medchal. Next, Nitin Anjali from Sairam High School, Yusufguda. Next, Vignesh Reddy from St. Joseph High School, Habsiguda. Daivik, Sairam High School, Hyderabad, Borabanda, Hyderabad. Fatima, St. Peter Central Public School, Hanmakonda. Next, G. Gautam Nanda, Swaminarayana Gurukul, Moinabad, Rangareddy. Next, Mohit Reddy from Raman High School, Warangal. Yes. So Telangana, Andhra state నుంచి ఫస్ట్ మెడల్ విన్నర్స్ అందరినీ కూడా ఒకసారి గ్రూప్ ఫోటోకి జాయిన్ అవ్వాల్సిందిగా కోరుతున్నా. Kids, come join us for the group photo.
మన ముఖ్య అతిథులతోటి ఒక గ్రూప్ పిక్చర్ తీసుకుందాం. So first standard to 10th standard Telangana, Andhra జరిగినటువంటి కాంపిటీషన్లో గెలిచినటువంటి అందరూ కూడాను. So parents, once again I'm telling you, ముందుకు రావాల్సిన అవసరం లేదు. మీకు ఫొటోస్ తీసి క్యూఆర్ కోడ్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. You will get a very clarity. మీరు తీసుకున్న పిక్చర్ కంటే కూడా మంచిగా వస్తాయి. సో మీరు రిలాక్స్ అవ్వండి. చేసి హ్యాపీగా రిలాక్స్ అయ్యి ఎంజాయ్ చేయండి. మీ కిడ్స్ అచీవ్మెంట్స్ని చూస్తూ అలా కల్లారా ఎంజాయ్ చేయండి, relax. Next we're moving on to district. It's a honour to have you here. ఈ రోజు వచ్చినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది మీరు ఇక్కడ మా అందరితో పాటు ఉన్నందుకు. Let's give a big round of applause for our honourable agriculture minister Tummala Nageswararao garu. గట్టిగా. Vasavi school, Puttaparthi. ఇది ఎవరు? వెళ్ళండి. ఓకే, అలాగే చిత్తూరు డిస్ట్రిక్ట్ వాళ్ళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా స్టార్టింగ్. Okay, done. So అలాగే announcing the names: Punyakeerthana from Anantapur, Tejas Varan from Tadipatri, Tejdeep Reddy from PCM School Anantapur, Mohammed Saif, Target School Tadipatri, P Navani, PS EM High School Anantapur, Yadunandan, Bhavita EM School, and Bhanu Prakash from Tadipatri, Target.
రోజున సుచిరిండియా ఫౌండేషన్ ద్వారా 32nd Sir CV Raman YoungGenius Awardsను present చేయడం జరుగుతుంది. అంటే అబ్దుల్ కలాం గారి ఇన్స్పిరేషన్ తోటి మేము ఓన్గా talent search examination first class నుండి 10th class వరకు mathematics and science and general English and general నాలెడ్జ్లో 100 క్వశ్చన్స్ను జూన్లో అనౌన్స్ చేసేసి, డిసెంబర్లో మేము ఎగ్జామ్ కండక్ట్ చేసి, జనవరిలో అనౌన్స్ చేసేసి, ఫిబ్రవరిలో అవార్డ్స్ను అందులో టాపర్స్గా వచ్చిన వాళ్ళందరినీ ఈ రోజున ఇక్కడికి ఇన్వైట్ చేసి చేయడం జరుగుతుంది. దాదాపు 1,00,000 మంది స్టూడెంట్స్ రెండు తెలుగు స్టేట్స్లో ఈ ఎగ్జామ్ రాశారు. చాలా రిమోట్ ప్లేసెస్లో ఉన్న వాళ్ళు కూడా ఈ ఎగ్జామ్ రాయడం జరిగింది. And very happy that చాలా రిమోట్లో ఉన్నటువంటి వాళ్ళల్లో కూడా ఆ ఇన్స్పిరేషన్ తీసుకొచ్చేసి చాలామంది మాకు ఇదివరకు ఈ ఎగ్జామినేషన్ ఇన్స్పిరేషన్గా తీసుకొని రాసిన వాళ్ళంతా వరల్డ్లో చాలా టాప్ లీడర్స్గా చాలా టాప్ కంపెనీస్లో పనిచేస్తున్నారు. సో బేసిక్గా ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అందులో మారుమూల అంటే కాన్వెంట్ ఎడ్యుకేషనే కాకుండా మారుమూల పల్లెటూళ్ళల్లో ఉన్న వాళ్ళకి కూడా ఒక రకమైనటువంటి ఇన్స్పిరేషన్ అండ్ ఐడియా, అంటే వాళ్ళకి ఎలా ఉండాలనేటువంటి గైడెన్స్ అవసరం. ఆ గైడెన్స్ ఇవ్వడానికి సుచిరిండియా ఫౌండేషన్ ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసి CV Raman young genius science olympiad science అవార్డ్స్ను ఈరోజు ప్రజెంట్ చేయడం జరుగుతుంది. దాదాపు 450 మంది పిల్లలు ఈ రోజున అవార్డు తీసుకుంటారు. అండ్ ఒక 10 మంది ఉత్తమ ఉపాధ్యాయులు అంటే గురుబ్రహ్మ అవార్డు తోటి ఛాత్రాలయ అంటే ఇన్స్టిట్యూషన్స్ అవార్డ్స్ను ఈరోజు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. సో ఇక్కడ రెండు రాష్ట్రాలకు సంబంధించిన ప్రతి జిల్లా నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు టాపర్స్ అంతా ఈరోజు రావడం, మినిస్టర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా and very senior actor and talented actor Rao Ramesh గారి చేతుల మీదుగా ఈ రోజున ఇక్కడ తీసుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. And I request everyone, we are all here. మనం మన పిల్లల్ని రేపటి ఈ ప్రపంచానికి శాసించే మనుషులాగా మనం తీర్చిదిద్దాలి. వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. మొనాటనస్గా ఉన్న దానిలాగా ఉండకూడదు అనేది నా భావన.
హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. గౌరవ మంత్రివర్యులు శ్రీ తుమ్మల నాగేశ్వరరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు సార్. ఆయన చీఫ్ గెస్ట్గా ఉన్న ఫంక్షన్లో నేను పాలు పంచుకోవడం నాకు చాలా హానర్, గౌరవంగా, గొప్పగా, చాలా తృప్తిగా ఉంది సార్. అది కిరణ్ గారికి దానికి నేను thanks చెప్తున్నాను సార్. ఏమో మాట్లాడాలి కాబట్టి రావడం. ఇప్పుడు ఎవరికన్నా ఏదన్నా చెప్పండి సార్, ఆయన ఏదో అంటే అడ్వైస్ అంటే చదువుకోని వాళ్ళకైతే అడ్వైసులు చెప్తారు. మీరు ఇంట్లో పేరెంట్స్ దగ్గర ఎన్నో అడ్వైసులు విని ఉంటారా, చేయరా ఇది చేయరా అని. కానీ మీరు హార్డ్ వర్క్ చేసి ఇక్కడికి వచ్చారు. ఇవాళ యంగ్ జీనియస్ అవార్డ్స్ తీసుకుంటున్నారు. You made all your parents proud. మీలాంటి వాళ్ళకి ఎవరు ఏం అడ్వైస్ ఇస్తారు? ఇంత నిశ్శబ్దంగా, ఇంతమంది స్టూడెంట్స్, ఇంత ప్రశాంతంగా, ఇంత డిసిప్లిన్గా, చాలా ఆనందం వేసింది. ఇంత నిశ్శబ్దంగా, ఇంత డిసిప్లిన్గా. Hats off to you all, your achievements. మీ అందరికీ ఇలాగా మాలాంటి వాళ్ళు చిన్న మొమెంటో సుచిర్ ఇండియా కిరణ్ గారి ద్వారా అందజేస్తున్న దానిలో పాల్గొన్న I'm honoured. Thank you sir, Suchir గారు. I'm really honoured for this. ఎందుకంటే అడిగాను ఇందాక ఆయన ఏవీలో ఆయన చేసిందంతా చూస్తుంటే ఇంత చేశారా సుచిర్ గారు, కిరణ్ గారు అని షాక్ అయిపోయానంటే, మేము ఏదో అవార్డు ఫంక్షన్కి వస్తే ఆయన అంత గొప్పగా చెప్తున్నారు, కానీ ఆయన చేసిన 32 ఇయర్స్గా ఈ సివి రామన్ ఈ జీనియస్ అవార్డ్స్ ఆయన ఎగ్జామ్స్ కండక్ట్ చేసింది కోటి మంది ఈ 32 ఇయర్స్లో రాశారట exam. It's not a normal feat. దీనికంతా ఏంటి మీ కారణం అంటే ఆయన చెప్పింది ఒకటి, అబ్దుల్ కలాం గారు. అబ్దుల్ కలాం గారు మన ముందు కళ్ళ ముందు నడిచిన దైవం, మహానుభావుడు. ఆయన ఇన్స్పిరేషన్గా ఆయన తీసుకొని అకాడమిక్స్ మీద ఎంత ఇంట్రెస్ట్ చూపించి, ఆయన అన్నది చాలా నిజం. ఆ సృజన, క్రియేటివిటీ అది వదిలేయకూడదు. మనిషి బై హార్టింగ్ ఉంటుంది కానీ బియాండ్ that creativity ఆయన ఎంత యజ్ఞం చేసినందుకు నేను అలా కూర్చొని అలా ఉండిపోయి, మనం ఏమీ చేయట్లేదు లైఫ్లో, ఇంత ఎంత చేస్తున్నారు. It's great source of inspiration.
తుమ్మల నాగేశ్వరరావు గారి గురించి చెప్పాలంటే అది ఆయన అంత లెజెండరీ, ఇది ఆయన గ్రేట్ ఇన్స్పిరేషన్, ఆయన చేసిన వర్క్స్. సో మాకు ఒక ఇన్స్పిరేషన్ ఇలాంటిది రావడం, ఎంత మిస్ అయ్యి ఉండేవాడిని వాళ్ళు రాకపోతే అనిపించింది. నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నాను, అడ్వైస్ ఇచ్చేంత సీన్ నాకు లేదు, కానీ I just want to remind one thing. Jack Ma, the great Alibaba business tycoon చెప్పింది, do not complain. ఎప్పుడు కంప్లైంట్ చేయకండి ఎవరికి. When you're young, do not complain, because you have age, you have future. So never complain, because successful people do not complain. They take complain as an opportunity. So యంగ్గా ఉండడం కన్నా గొప్ప అసెట్ జీవితంలో ఇంకేం లేదు. మీరు ఒక మిస్టేక్ చేసినా you can afford that. You can do mistakes, you can afford that. Don't do mistakes, మీకు తప్పులు చేయమని కాదు, మీరు తప్పు చేసినా you can afford, you have age, you have future. So risk తీసుకోండి, ఆయన అన్నట్టు క్రియేటివ్గా ఉండండి. ఏదైనా తప్పు జరిగితే okay fine, you have age. ఒక ఏజ్ తర్వాత మాట్లాడి వాళ్ళు వచ్చాక తప్పు చేయలేము. We can't afford doing mistakes. And you're all young minds, you have fantastic future age. So do not complain. Age కన్నా గొప్ప అసెట్ నా దృష్టిలో ఏం లేదు, జాక్మా చెప్పింది. అంతకన్నా I just want to remind, it's not an advice. Thank you all, thank you so much, thank you.
గౌరవనీయులు, గత 32 సంవత్సరాలుగా ఈ ఉత్కృష్టమైనటువంటి ఒక కార్యక్రమం ఆయన మనస్ఫూర్తిగా చేస్తున్నటువంటి ఈ మహాకార్యానికి కిరణ్ గారికి, వారి మిత్రులు, నాకు రావు గోపాలరావు గారితో సాన్నిహిత్యం ఉంది కానీ రమేష్ గారితో లేదు. ఈ తెలుగు లలిత కళాతోరణం నిర్మాణంలో కూడా రావు గోపాలరావు గారు, పూజ్యులు ఎన్టీ రామారావు గారి సమయంలోనే ఇటువంటి మంచి కార్యక్రమాలకి నిలయంగా ఉండాలి, ఇక్కడ కళల కాణాచిగా ఈ తెలుగు రాష్ట్రం ప్రపంచంలోనే అన్ని కళలకి, అన్ని సంస్కృతులకి, అన్ని సంప్రదాయాలకి నిలయమైనటువంటి గడ్డ ఈ వేదిక నుంచి ప్రజలకి ఆనందాన్ని, సంతోషాన్ని పంచాలి అని చెప్పి 40 సంవత్సరాల క్రితం ఈ ప్రాంగణాన్ని నిర్మాణం చేశారు. అందులో భాగస్వామి రావు గోపాలరావు గారు కూడా ఉన్నారు.
అటువంటి మంచి స్థలంలో కిరణ్ గారు, సుచిర్ ఇండియా టీము, ఆయన సంకల్పం మంచి సంకల్పం. మన పిల్లలు ఈ ప్రపంచంలోనే అత్యున్నత స్థానంలో ఉండాలి, అగ్రగామిగా ఉండాలి. అందరూ ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులకి వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాళ్ళని వెలికితీసి ఈ పోటీ పరీక్షల ద్వారా వాళ్ళకు ఒక జిజ్ఞాసను కలిగించి వాళ్ళని ఆ కార్యక్రమాల్లో పురికొల్పి నేను భవిష్యత్తులో ఈ దేశానికి మార్గదర్శకంగా ఉండేటటువంటి స్థాయికి నా జీవితాన్ని తీసుకెళ్ళాలి, తద్వారా ఈ దేశానికి కీర్తిని ప్రతిష్టని తీసుకురావాలని చెప్పి ఒక జిజ్ఞాసను కల్పించటానికి ఈ కార్యక్రమాన్ని సంకల్పించి ఆయన వ్యాపారాలు ఎన్నున్నా, ఆయనకి ఎన్ని అవకాశాలున్నా ఒక మంచి కార్యక్రమాన్ని నా జీవితంలో చేశాననే సంతృప్తి కోసం కిరణ్ గారు చేస్తున్నటువంటి ఈ ప్రక్రియకి ధన్యవాదాలు తెలియజేస్తా. రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా విద్య పట్ల, అదేవిధంగా ఆరోగ్యం పట్ల ప్రధాన బాధ్యతని, ప్రాధాన్యతని తీసుకొని ఈరోజు ముఖ్యమంత్రి మీరు చూశారు, ఈ ఒక సంవత్సర కాలంలోనే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్కి కానీ, స్కిల్ ఇండియా యూనివర్సిటీ కానీ పెద్ద ఎత్తున స్థాపించి ప్రపంచంలో మన పిల్లలకి నైపుణ్యాన్ని ఇస్తే తప్ప కేవలం మార్కులతోటో డిగ్రీలతోటో వాళ్ళు ముందుకు వెళ్ళలేరు. దానికంటే మిన్నగా వాళ్ళకి నైపుణ్యాన్ని కల్పించాలి. తద్వారానే మన పిల్లలు ఈ ప్రపంచంలో అత్యున్నత స్థాయికి వెళ్తారు అని చెప్పి విశ్వసించి ఈ ప్రభుత్వం ఆయా కార్యక్రమాల పట్ల శ్రద్ధ చూపి ముందుకు తీసుకెళ్తున్నాం. తప్పకుండా ఈ కిరణ్ గారి ప్రయోగం విజయవంతం కావాలని, తద్వారా ఆయనకున్నటువంటి ఆ సంకల్పం ఆ CV Raman YoungGenius Awards ద్వారా లక్షలాది మంది పిల్లలు ఈ ఎగ్జామ్ రాయటం, వేలాది మంది వందలాది మంది అవార్డ్స్ తీసుకోవటం, ఇన్స్పైర్ అవ్వటం, రేపు భవిష్యత్తులో ఈ దేశానికి రాష్ట్రానికి మంచి జరగాలని చెప్పి ఆయన చేసేటటువంటి ఈ మహాయజ్ఞం విజయవంతం కావాలని ఆ శ్రీరామచంద్రుడు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కిరణ్ గారికి, వారి సహచరులకి, అదేవిధంగా ఈనాటి నాతోటి పాల్గొన్నటువంటి రమేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ప్రక్రియలో పాల్గొన్నటువంటి గురువులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులకి, మీడియాకి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు. Thank you.